మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు అంతర్దశలు అంటారు. మేము కూడా వీడియోలో అప్పుడప్పుడు మీ దశ అంతర్దశ ఒకసారి చెక్ చేసుకోండి అంటాం. అసలు దశ అంతర్దశలు అంటే ఏంటి, అందులో వాటి ప్రభావం మన మీద ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరైనా సరే వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉంటుందో ఆ నక్షత్రం ఆధిపతి దశతో మొదలవుతుందన్నమాట. అతని దశ తర్వాత నక్షత్రం ఉంటుంది కదా, తర్వాత దశ ఆ నక్షత్రాధిపతి, మళ్ళీ తర్వాత నక్షత్రం ఉంది కదా ఆ అధిపతి తర్వాత దశ, అలా దశలు వెళ్తూ ఉంటాయి అన్నమాట. చనిపోయేలోపు మనకి ఒక నాలుగు దశలు ఐదు దశలు ఉంటాయి తప్ప తొమ్మిది గ్రహాల దశలు ఉండవు అన్నమాట. కానీ ప్రతి దశలోనూ కూడా ఆ దశన ఆ దశానాథుడితో పాటు మొత్తం తొమ్మిది గ్రహాల దశలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ దశల ప్రభావం మానవ జీవితంపై ఎలా ఉంటుందంటే వందకు వంద శాతం ఉంటుంది. జాతకం అంతా ఒక లెక్క అయితే ఈ దశ ప్రభావం అనేది ప్రజెంట్ అంటే ఏంటంటే ప్రజెంట్ లైఫ్ మీద, ప్రజెంట్ మనకి ఏ దశ ఏ అంతర్దశ జరుగుతుందో దాన్ని బట్టే మన లైఫ్ అనేది ఉంటుందన్నమాట. మనకి బాగుంటుందా బాగోదా అనేది కూడా అంటే ఆ గ్రహాల జాతక చక్రంలో ఉన్న పరిస్థితిని బట్టి, ఇక్కడ దశ అంతర్దశను బట్టి ఈ రోజుని ఈ రోజు మనకి ఎలా ఉంటుందనేది, లేకపోతే ఈ సంవత్సరం ఎలా ఉంటుందనేది, ఈ దశ పీరియడ్ ఎలా ఉంటుందనేది నిర్ణయిస్తారు. కొంతమందికి ఆ గ్రహాలు అనుకూలంగా ఉంటే ఆ దశ వచ్చినప్పుడు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ దశానాథుడు నీచిపట్టు ఉంటే జాతకంలో ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఈరోజు మనం రవి మహాదశ గురించి తెలుసుకుందాం. సూర్య మహాదశ సూర్య మహాదశ గురించి సూర్యుడు అనగానే మనకి తెలిసిందేంటి, ఆత్మశక్తికి కారకుడు. అసలు మనం బతుకుతున్నామంటే, అన్ని జీవులు కూడా బతుకుతున్నాయి అంటే సూర్యుడే కారణం అన్నమాట. అంటే ఏంటంటే ఆత్మశక్తి అంటే ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం ఆ ప్రాబ్లం రాగానే ఎలా తీసుకుంటాం. కొంతమంది చూడండి, చిన్న ప్రాబ్లం రాగానే దేవుడు రాముడు అంటారు, కొంతమంది దుప్పటి ముసుకెట్టి పడుకుంటారు, కొంతమంది లైట్లే అనుకుంటారు, కొంతమంది ఆ ప్రాబ్లంని ఎలా అయినా సాల్వ్ చేద్దామని చూస్తారు. ఇలా రకరకాల మనస్తత్వాలు ఉంటాయి అన్నమాట. ఈ will power అనేది సూర్య మహాదశని బట్టి ఉంటుందన్నమాట. సూర్యుడు అనుకూలంగా ఉంటే ఒకలాగా, సూర్యుడు ప్రతికూలంగా ఒకలాగా ఉంటే ఆ దశా ప్రభావం అనేది మనిషి మనిషికి వేరే అవుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఏ రాశిలో సూర్యుడు ఉన్నాడు, ఏ స్థానంలో సూర్యుడు ఉన్నాడు అని కాకుండా సూర్య మహాదశ ఒక మనిషికి ఎలాంటి పరిస్థితిని కలగజేస్తుంది అనే విషయానికి వస్తే, సూర్యుడు గనక జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ దశలో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా అధికార పదవి చేపట్టడానికి అవకాశం ఉంటుంది. అలాగే సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ మంచి పొజిషన్ అనమాట. అందరికన్నా మంచి పేరు రావడం అనేది ఉంటుందన్నమాట. పేరు ఎంతసేపు పేరు ప్రఖ్యాతులు అంటే సూర్యుడు. అలాగే చిన్న చిన్న పదవుల నుంచి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీ ప్రెసిడెంటు కాడి నుంచి మనకు పెద్ద పెద్ద పదవులు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, మినిస్టరు, లేకపోతే రాజకీయ రంగంలో గొప్ప పదవులైన సీఎం, సెంట్రల్ మినిస్టర్సు, ఇలాంటివన్నీ కూడా సూర్యమహాదశలో పొందే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే సూర్య సూర్యుడు అనగానే తండ్రి కారకుడు అనమాట. తండ్రి యొక్క ఆరోగ్యం, తండ్రి తండ్రి మనం మనకు సూర్యమహాదశ నడిస్తే ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా తండ్రికి పడుతుందన్నమాట. తండ్రి యొక్క వృత్తి వ్యాపారాలు, తండ్రి యొక్క ఆరోగ్యం, తండ్రి యొక్క రిలేషన్స్ అన్నీ కూడా మనకు మనతో తండ్రితో ఉండే రిలేషన్స్ ఇవన్నీ కూడా సూర్యమహాదశలోనే ఎక్కువగా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు మనం ఆ ఒక ఊర్లో ఎంత హోదా కలిగి ఉంటాం, మనకి ఎంత గర్వం ఉంటుంది, ఎంత పొగరుంటుంది, ఎంత కోపం ఉంటుంది, ఇవన్నీ కామం ఎంత ఉంటుంది, ఇదంతా కూడా సూర్యమహాదశలో కొంతవరకు తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఎప్పుడు మెత్తగా ఉండేవాళ్ళు కూడా సూర్యమహాదశలో కొంచెం ఓవర్గా అనమాట, అంటే యాటిట్యూడ్ చూపించడం, అంటే అక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఒక టైప్ ఆఫ్ సెటిల్మెంట్ వస్తుంది అనమాట. అప్పుడు దాకా ఎలా బతికినప్పటికీ కూడా సూర్యమహాదశ వచ్చేసరికి ఒక సూర్యుడు అనుకూలంగా ఉంటే వాళ్ళకి ఒక స్టేటస్, ఒక నాకు వెనకాల డబ్బు ఉండడం లేకపోతే పదవి ఉండడం, రాజకీయ పార్టీ ఉండడం వలన వాళ్ళు చాలా వరకు వాళ్ళు అనుకున్నట్టుగా ఉండడం, కొంచెం లెవెల్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక డబ్బు కూడా బాగుండే అవకాశం ఉంటుంది. సూర్యమహాదశ అనుకూలంగా లేదనుకోండి, సూర్యమహాదశ అనుకూలంగా లేనప్పుడు డబ్బు అంతా పోవడం, విలువ అనేది తగ్గిపోవడం, సమాజంలో కానీ బయట కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రైవేట్ ఉద్యోగం రాదు, గవర్నమెంట్ ఉద్యోగం రాదు, అనుకున్నది రాకుండా ఏదో ఒకటి కాంప్రమైజ్ అయిపోయి ఏదో ఒక ఉద్యోగంలో అలాగా వెళ్ళిపోవడం, లేకపోతే మంచి ఉద్యోగంలో ఉండి రవిమహాదశ లాగానే సడన్గా పడిపోవడం అంటే ఆ ఉద్యోగం పోవడం, ఆ రవిమహాదశ ఒక ఐదారేళ్ళు ఆ ఉద్యోగం రాక భార్య సంపాదన అయితే భర్త, భర్త సంపాదన అయితే భార్య, లేకపోతే తల్లిదండ్రుల మీద డిపెండ్ అయ్యి ఉండడం, లేకపోతే ఏదో కాయ కష్టం, అలవాటు లేని పని చేసుకుని బతకడం అనేది జరుగుతుంది. అలాగే సూర్య మహాదశలో కనుక సూర్యుడు అనుకూలంగా లేకపోతే ప్రతి దానికి కూడా భయం అన్నమాట. మామూలుగా ఏదైనా మనం హర్రర్ సినిమా చూసినా భయమే, లేకపోతే ఎవరన్నా దెయ్యాలు కదలినా భయమే, చాలామందిలో ఉంటుందన్నమాట. పిరికితనం పెరిగిపోతుంది సూర్యుడు అనుకూలంగా లేకపోతే, ఏది తట్టుకునే శక్తి ఉండదు. చిన్న ఫీవర్ వచ్చినా లేకపోతే ఏదైనా నొప్పి వచ్చినా ఎక్కువ అనుమానం, ఎక్కువ భయం, విపరీతంగా టెస్టులు చేయించేసుకోవడం, ఏమీ లేదని తెలుసుకునేదాకా మనకి నిద్ర పట్టదనమాట. అలాగే ముఖ్యంగా సూర్య మహాదశ ప్రతికూలంగా ఉంటే ఏదైనా సరే మనం రేపు పొద్దున్న వాళ్ళు తిట్టాడు అనుకోండి, రేపు వాడిని తిట్టాలనుకోండి, తెల్లవార్లు ఇంకా నిద్ర పట్టదు. వాడిని తిట్టే వరకు రేపు వెళ్ళి వాడిని ఎప్పుడు తిడదామా అని అనిపిస్తుంది. ఆఖరికి తీరా రేపు వెళ్ళి వాడిని తిడతామంటే పరిస్థితులు మొత్తం మారిపోతాయి, రివర్స్ అయిపోద్ది. అంటే ఏంటంటే మనశ్శాంతి తక్కువగా ఉండడం, will power తక్కువగా ఉండడం, ఏది సాధించాలని కోరుకుండదు, ఎలా వెళ్ళిపోతుందో అలా అయిపోతుంది. ఇలా ఇంకా చెప్పాలంటే ఎవరో ఒకరు సంపాదన మీద అలా బతుకుతూ ఉంటాం అన్నమాట. ఇది సూర్యమహాదశ ప్రభావం.